భక్తులు లేని దేవుడు ఎవరు? ఆన్సర్ సహదేవుడు. ప్రయాణికులు లేని మెయిల్ ఏమిటి? Answer blackmail. భక్తులు లేని సాయి ఎవరు? ఆన్సర్ కసాయి. పెద్దలకు పెట్టలేని పిండాలు ఏమిటి? ఆన్సర్ మూత్రపిండాలు. వ్యవసాయం చేయని ఫార్మర్ ఎవరు? Answer informer. మోగని గంటలు ఏమిటి? జడగంటలు. కనబడని జనం ఎక్కడున్నారు? ఆన్సర్ భోజనము. విలువ కట్టలేని హారం ఏమిటి? ఆన్సర్ పరిహారము. విసరలేని రాయ ఏమిటి? ఆన్సర్ పరాయి. మనిషిని చూసి చెప్పే రుచి ఏమిటి? ఆన్సర్ అభిరుచి. డబ్బాకు పెట్టలేని మూత ఏమిటి? ఆన్సర్ కనుమూత.